Bharat South Africa తొలి టెస్టు 2.5 రోజుల్లోనే ముగిసిపోయింది. బౌలర్ల హవా కొనసాగిన వేళ ఎవ్వరూ ఊహించని విధంగా టీమిండియా పరాజయం పాలైంది. అందరూ batting failure, Bavuma half century, Eden pitch అంటూ చాలా కారణాలను చెబుతున్నారు. అయితే అసలు సంగతి మాత్రం తుది జట్టు ఎంపికలోనే పెద్ద లోపం ఉందని పలువురు మాజీలు అభిప్రాయపడుతున్నారు. స్పిన్ ట్రాక్ పై ఫైనల్ 11ను కూడా ఎంచుకోవడం గంభీర్కు రాలేదంటూ ఫైర్ అవుతున్నారు. తుది జట్టులో నలుగురు స్పిన్నర్లను తీసుకొని సాయి సుదర్శన్ ని పక్కన పెట్టినప్పుడే మ్యాచ్ చేజారిందంటూ విశ్లేషిస్తున్నారు. నిజానికి గంభీర్ రాకముందు విదేశాల్లో కూడా భారత్ సిరీస్లు గెలిచింది. గంభీర్ కోచ్గా మారిన తర్వాత స్వదేశంలో కూడా టెస్ట్ సిరీస్లను గెలిచేందుకు నానా తంటాలు పడుతుంది. ఒకప్పుడు భారత్లో టీమిండియాను టెస్టుల్లో ఓడించడం అసాధ్యమనుకునేవారు. కానీ ఇప్పుడు భారత్ను ఓడించడం చాలా సులభంగా అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. తాజాగా సౌత్ ఆఫ్రికా చేతిలో ఓటమే దీనికి ఉదాహరణ. స్పిన్ ట్రాక్ పై మన బ్యాటర్లు బోల్తా కొట్టారు. ఫలితంగా గెలిచే మ్యాచ్ను చేజార్చుకున్నారు. ముఖ్యంగా తొలి టెస్టులో భారత్ ఆడిన ప్లేయింగ్ 11లో చాలా లోపాలున్నాయి. కోచ్ గంభీర్ క్రికెట్ బేసిక్స్ ను కూడా మర్చిపోయారని మాజీ క్రికెటర్లు దుమ్మెత్తిపోస్తున్నారు. పిచ్ ను బట్టి టీం సెలక్షన్ ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈడెన్ గార్డెన్స్ టెస్టు కోసం స్పిన్ ట్రాక్ ను రెడీ చేశారు. ఇటువంటి స్పిన్ ట్రాక్ పై ఇద్దరు స్పిన్నర్లు ఉంటే చాలు. సౌత్ ఆఫ్రికా కేశవ్ మహారాజ్, హర్మన్లను మాత్రమే తీసుకుంది. బ్యాటింగ్ డెప్త్ పెంచుకుంది. అయితే భారత్ అలా కాదు, ఏకంగా నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగింది. స్పిన్ ట్రాక్లపై నలుగురు స్పిన్నర్లు అవసరం లేదు. అక్షర్ పటేల్ కు బదులుగా సాయి సుదర్శన్తో ఆడించాల్సింది. కానీ గంభీర్ మాత్రం స్పిన్ ఆల్రౌండర్లకు ప్రాధాన్యతనిచ్చాడు. బ్యాటింగ్ పిచ్ లో అయితే అదనపు బౌలర్తో, బౌలింగ్ పిచ్ అయితే ఎక్స్ట్రా బ్యాటర్లతో ఆడాలన్నది క్రికెట్ బేసిక్ రూల్ గా ఉంటుందని మాజీ ఆటగాళ్లు గుర్తు చేస్తున్నారు. ఇంత సింపుల్ గా బేసిక్ రూల్ ను కూడా గంభీర్ ఎలా మర్చిపోయాడనేది ఆశ్చర్యం కలిగించుతోంది. తొలి ఇన్నింగ్స్ లో స్పిన్నర్లు పెద్దగా చేసిందేం లేదు. రెండో ఇన్నింగ్స్ లో జడేజాకు 4 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు తీసుకున్నారు. ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగిన స్పెషలిస్ట్ బ్యాటర్తో బరిలోకి దిగాల్సి వచ్చింది. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో మూడో స్థానంపై మితిమీరిన ప్రయోగాలు చేటు చేస్తున్నాయని గుర్తు చేస్తున్నారు.